అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ ఇరవై ఒకటిన పురస్కరించుకుని శ్రీమాన్ ప్రధానమంత్రి గారు మనకిచ్చిన పిలుపు మేరకు మనము ఈ యొక్క కార్యక్రమాన్ని యోగా గురించినటువంటి కొన్ని అంశాల్ని తెలుసుకునే ప్రయత్నము మనము చేద్దాము. ఈ విషయంలో ముందుగా మనకి యోగా అనేది అసలు ఏ నాటిది, ఏ కాలం నుంచి వచ్చింది, ఎవరు చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు, ఇటువంటి అంశాలన్నీ కూడాను వీటిల్లో మనము తెలుసుకునే ప్రయత్నము చేద్దాము. ముందస్తుగా అసలు యోగా అనేది వేదకాలం నుంచి లేదా దానికన్నా ముందు నుంచే మనకి ఉంది అని మనకి అసలు అంచనా వే అంచనాకి కూడా మనకి లెక్క కట్టడ లెక్క కట్టలేనంత పురాతనమైనది అని చెప్పని మన యొక్క శాస్త్రజ్ఞులు కానీ లేదా పరిశోధకులు కానీ మనకి తెలియపరిచారు. ఈ వేదాల నుంచి మనము తీసుకున్న వారి శాస్త్రాలను బట్టి బట్టి మనకి ఈ యొక్క యోగా గురించినటువంటి అంశాలు తెలుస్తున్నాయి, అందులో కూడా ఉన్నాయి. అట్లాగే వేదాల్ని తర్వాత పురస్కరించుకుని వేదాల సారమైనటువంటి ఉపనిషత్తులు, దాని తర్వాత తన తదనంతరం వచ్చినటువంటి భారత భాగవత ఇతిహాసాలు, అట్లాగే తర్వాత యోగము గురించినటువంటి అంశాలు పొందుపరిచినటువంటి పతంజలి యోగ సూత్రాలు కానివ్వండి, లేదా హఠయోగ ప్రదీపిక మొదలైనటువంటి విషయాలు మనకి యోగా గురించినటువంటి విషయాలు మనకి చాలా విపులంగా తెలియపరుస్తూ ఉంటాయి. దీంట్లో అగ్నిపురాణం బాగా ఎక్కువగా యోగా గురించినటువంటి అంశాలు దాంట్లో మనకి లభ్యమవుతూ ఉంటాయి. అట్లాగే ఈ యొక్క యోగా గురించినటువంటి ఈ యొక్క పీరియడ్ని మనం అంటే ఈ యొక్క కాలాన్ని కాలగణనని కూడా మనము చెబుతూ ఉంటాము. దీన్ని pre historic or pre pre classical period అని చెప్పని ఈ యొక్క ఆధునిక యోగా పరిశోధకులు మనకి చెప్పారన్నమాట. ఇందులో వేదాలు వేదాల గురించి వచ్చినటువంటి వేదాలలో ఉన్నటువంటి యోగాలు ఏమున్నాయి, ఏ విధంగా మనం చేస్తున్నాము అనే అంశాలను వీన్ని మనకి చెప్తూ ఉంటాయి. అట్లాగే రెండొక కాలం వచ్చేసి క్లాసికల్ యోగా అని అన్నమాట. దీంట్లో వచ్చేటప్పటికి మనకి భగవద్గీత, తర్వాత భాగవతము, ఇట్యా ఇట్లాంటి అంశాలన్నీ కూడా మనకి యోగా గురించినటువంటి విపులంగా మనకి తె తెలియపరుస్తూ ఉంటాయి. యోగా గురించినటువంటి అంశాలు మనకి తెలియపరుస్తూ ఉంటాయి. అంతర్గతంగా ఏదైతే జరుగుతూ ఉంటుందో మనసుకి శరీరానికి, వీటి గురించినటువంటి అంశాలన్నీ కూడా వీటిలో పొందపరిచి ఉన్నాయి. మూడవ కాలం వచ్చేసి పోస్ట్ క్లా క్లాసికల్ పీరియడ్ అని చెప్పని మన యొక్క ఆధునిక పరిశోధకులు లేదా ఆధునిక కాలం వాళ్ళు మనం నిర్ణయించారనమాట. దీంట్లో ఈ ఆధునిక కాలంలో పతంజలి యో అంటే సూక్ష్మంగా ఉన్నటువంటి సూత్రాల్ని మనం ఏవైతే యోగా వేదాలలో, ఉపనిషత్తుల్లో లేదా భగవద్గీత ఇత్యాదుల్లో మనం నేర్చుకుంటున్నామో దాన్ని ఒక సిలబస్ ఒక రూపొందించి ఒక పద్ధతి, క్రమశిక్షణ, ఏ దేని నుంచి దేని చేయాలి, ఎట్లా చేయాలి, ఎలా చేస్తే మనకి ఈ యొక్క ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి మనం చేరుకోగలుగుతాము అనే అంశాలని ఈ యొక్క పోస్ట్ క్లాసికల్ పీరియడ్లో పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ యొక్క వి ఈ యొక్క పోస్ట్ క్లాసి క్లాసికల్ పీరియడ్లో మనకి పతంజలి మహర్షి, అట్లాగే ఘేరిండ సంహిత, అట్లా ఘేరిండ మహర్షి ఇట్లా ఇత్యాది వాళ్ళందరూ కూడాను ఈ యొక్క సిలబస్ని తయారు చేయడానికి మనకి రూపొందించడానికి మనకి ఆద్యులయ్యారనమాట. ప్రప్రథమంగా ఇందులో పతంజలి మహర్షి గురించి మనము తెలుసుకోవాలి. పతంజలి మహర్షి గురించి చెప్పాలి అంటే అతనికి అతను చేసిన కృషి, యోగా మీద చేసిన కృషి అంత అనన్య సామాన్యం అన్నమాట. ఎందుకని అంటే ప్రప్రథమంగా యోగా అనేది ఒక సిలబ ఒక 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 పుస్తకం రూపంలో లేదా ఒక సూత్రాల రూపంలో పొందుపరిచింది. యోగా యోగా గురించినటువంటి పూర్తి అంశాలను పరిగణలో తీసుకుని శరీరము, మనస్సు, తర్వాత అంతర్గతంగా ఉన్నటువంటి రుగ్మతలు, బాహ్య బాహ్య పరమైనటువంటి ఇబ్బందులు అన్నీ కూడా ప్రధానమైనటువంటి వీటన్నిటికీ వీటన్నిటికీ ఇబ్బందులకి కారణము ప్రధానంగా మనకి ఈ యొక్క కష్టాలకి కన్నీళ్ళకి కారణం ఏ విధంగా అంతర్గతంగా అట్లే బాహ్యపరంగా ఎట్లాగా నిర్మూలించాలి అనే దానికి అది అసలు ముందు పట్టుకోవటమే కష్టము. దానికి ఒక సబ్జె ఒక సబ్జెక్ట్ లాగా తయారు చేసి ఒక క్రి ఒక సిలబస్ని తయారు చేసిన ప్రప్రముఖుడు మనకి పతంజలి మహర్షి అన్నమాట. అతనికి ఈ యొక్క వేరే ప వేరే పేర్లు కూడా ఉన్నాయి. ఆదిశేషు అని, అట్లాగే ఫణి అని చెప్పని ఇట్లాగా నా పేర్లు కూడా ఆయన ప్రసిద్ధుడు అనమాట. అట్లాగే ఈ యొక్క పతంజలి యోగ సూత్రాల్ని షడ్దర్శనాల్లో ఒకటిగా చేర్చారనమాట. మొట్టమొదటి షడ్దర్శనాల్లో మొట్టమొదటిగా వచ్చేది మనకి సాంఖ్య సిద్ధాంతము, ప్రకృతి గురించినటువంటి అటువంటి అట్లాగే పురుషుడికి సంబంధించినటువంటి విషయాలు దాంట్లో పొందుపరిచారు కపిల మహర్షి. రెండోది వచ్చేసి యోగ సూత్రాలు. మనం ఇప్పుడు మనం చెప్పుకుంటున్నట్లుగా మనం మాట్లాడుకుంటున్నట్లుగా పతంజలి మహర్షి దాని గురించి ఎనలేని కృషి చేశారు. తర్వాత మూడోది వచ్చేసి న్యాయశాస్త్రము. ఏది న్యాయము, ఏది అన్యాయము, ఏది ధర్మము అనేది గౌతమ మహర్షి మనకి విపులంగా చెప్పారనమాట. మూడో అది మూడో అంశం అనమాట. నాలుగోది వచ్చేసి వైశేషికము. దీంట్లో అంశాలు మనకి ధర్మాన్ని గురించినటువంటి విషయాలు ఉన్నాయి. కణాద మహర్షి వీటి గురించినటువంటి మనకి అంశాలు దాంట్లో పొందుపరిచారనమాట. నాలుగవది. ఐదవది వచ్చేసి మనకి తర్కశాస్త్రంలో గురించినటువంటి పూర్వమీమాంస అనేది వస్తుందన్నమాట. దీంట్లో వ్యాస మహర్షి అనేకమైనటువంటి విశేష కృషి చేసి వేదాల నుంచి, ఉపనిషత్తుల నుంచి ఏదైతే మనకి ఉపయోగపడేది, ఈ ఈ ప్రపంచానికి ఏది ఉపయోగపడుతుంది, అట్లాగే వేద సూత్రాల్ని, అట్లాగే ఉపనిషత్ సూత్రాన్ని, సూత్రము అంటే అంతర్గతంగా దాగి ఉన్నటువంటి ఒక ఒక గొప్ప విశేషాలని ఆయన వెలికి తీసి బ్రహ్మసూత్రాలు అనే ది గ్రంథం కింద ఆయన రాశారనమాట. దాని తర్వాత ఉత్తర మీమాంస అని చెప్పిన దీంట్లో అనేకమైనటువంటి ఋషులు మునులు కృషి చేశారు. అందులో ఆ కోవకు చెందిందే మనకి యోగము, తర్కము, మీమాంస ఇట్లాంటివన్నీ కూడా మనకి లభ్యమవుతున్నాయి. ఈ వీటిల్లో మనకి విశ్లేషణ చూస్తే గనక ముఖ్యంగా చూసుకున్న చూసుకోవాల్సింది ఆది శంకరాచార్యుల వారిని మనం చూసుకోవాలి. ద్వైతము, అద్వైతము, విశేష విశేషాద్వైతం, ఉత్తర మీమాంసలో మనకి ఇంకా అనేకమైనటువంటి గ్రంథాలు మనకి ఈ యొక్క షడ్దర్శనాల్లో లభిస్తున్నాయి. యోగము గురించినటువంటి విషయాలు మనం ఇంకా ముందుగా ఇంకా ఇంకా మనం తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. దీంట్లో ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది అసలు ఎటువంటి సాంప్రదాయము ఈ యోగము అనేది మనం తెలుసుకుందాము. సాంప్రదాయంకి వచ్చేటప్పటికి మనకి ముందుగా మనం మాట్లాడుకున్నట్టుగా వేదకాలము, వేదకాలం తర్వాత ఉపనిషత్ కాలము, ఉపనిషత్ కాలం తర్వాత భాగవత ఇతిహాస పురాణం, ఇతిహా ఇతిహాసాలు పురాణ కాలము, తర్వాత ఇప్పుడు మన యొక్క ఆధునిక కాలం ఏ విధంగా ఉంది అనేది మనము ఈ అంశాల గురించినటువంటి టూకీగా విషయాలు తెలుసుకుని, అట్లాగే ఈ ఆధునిక కాలం గురించినటువంటి మనకి అంశాలు ఏ విధ ఈ యొక్క ఈ అంశాలలో ఏ విధంగా యోగము అనేది ఉపయోగపడుతుంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి మానసికంగా ఉంటుంది, రెండోది వచ్చేసి బాహ్యపరంగా శారీరకంగా ఉంటుంది. దీంట్లో ప్రప్రథమంగా చూసుకోవాల్సింది అట్లాగే మనకి ఎటువంటి రోగానికైనా కారణం రెండే, ఒకటి మానసికము, ఆధి అంటారు, రెండోది వ్యాధి అంటారనమాట. ఇది శరీరానికి సంబంధించింది, కనబడుతూ ఉంటుంది వ్యాధి అనేది. ఆధి అనేది కనబడదు. అది ఎందుకని అంటే మనస్సులో మనము ఇంతకు ముందే నిక్షిప్తం చేసుకున్నటువంటి విషయాలని, అంశాలని బట్టి విశ్లేషించుకుంటూ ఇది మంచిదా చెడ్డదా, ఉపయోగపడుతుందా ఉపయోగపడదా, లాభముందా నష్టముందా, ఇటువంటి విషయాలన్నింటినీ బేరీజు వేసుకుని మనకి ఎప్పుడూ కూడా మనస్సులోనే జరుగుతూ ఉంటాయి. వేసుకుని చెబుతూ ఉంటుంది మన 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 మనస్సు. అటువంటి విషయాల్లో ఎక్కువగా సంఘర్షణకు గురైనప్పుడు స్తబ్దంగా ఉండిపోతుంది మన శరీరము కానీ మన యొక్క ఆలోచన శక్తి కానీ. ఆలోచన శక్తి స్తబ్దంగా ఎప్పుడైతే మారిపోతుందో అప్పుడు మన శరీరంతో ఎటువంటి పని కూడా మనం చేయలేము. మనసు ఎప్పుడైతే అంగీకరించిందో ఈ విషయం మనం చేయొచ్చు, దీనివల్ల లాభాలు ఉన్నాయి, దీనివల్ల నష్టాలు లేవు అని ఎప్పుడైతే కన్ఫర్మ్ చేస్తుందో, ఎప్పుడైతే మనకి ఇటువంటి విషయాల గురించినటువంటి బాహ్యపరమైనటువంటి విషయాలు అంతర్గతంగా ఏ విధంగా చర్చకు గురి అవుతాయో అట్లాగే గురి అయ్యి దానికి మనకి ఒక సమాధానం దొరుకుతుందో అప్పుడు మన యొక్క శరీరము దానికి అనుగుణంగా మనకి శరీరము మారుతూ ఉంటుందన్నమాట. మంచిదైతే మంచి జరిగినట్లుగాను, చెడైతే చెడు జరిగినట్లుగాను. కాబట్టి ప్రప్రథమంగా మనస్సును ఆధి అని చెప్పన్నారనమాట. ఏ విషయమైనా, ఏ ఘర్షణ అయినా, ఎటువంటి విశ్లేషణ అయినా మనకి ఈ యొక్క మనసులో జరుగుతుంది. కాబట్టి మనసుని అట్లాగే ఎటువంటి విషయము మన భౌ భౌతికానికి అంటే ఈ శరీరానికి జరగాలి అన్నా మనసులోనే ప్రారంభమవుతుంది. ఇప్పుడు వ్యాధి రూపంలో జలుబు చేసింది, లేదా జ్వరం వచ్చింది, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏమైనా జరిగింది అనడానికి ఫస్ట్ మొట్టమొదటగా మనకి జరిగేది మనకి మనసులో ఈ యొక్క తాలూకు కొన్ని మనకి ఇంప్రెషన్స్ అనేవి ఏర్పడుతూ ఉంటాయన్నమాట. అందుకనే ఈ యొక్క మనస్సుని మనం ఎప్పుడైతే అదుపులో ఉంచుకోగలిగామో అప్పుడు మనకి ఎట్టి పరిస్థితుల్లో దానివల్ల కలిగే మనకి అనర్థాలు అనేవి తగ్గుతూ ఉంటాయి. అట్లాగే ఈ యొక్క మనం ముందుగా మాట్లాడుకున్నట్టుగా చెప్పుకున్నట్లుగా మనసులో ముందుగా ఇటువంటి తాలూకు తరంగాలన్నీ కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఈ తరంగాల్ని మనం ఎప్పుడైతే నిరోధించగలిగామో శరీరానికి కలిగేటటువంటి బాధ అదే మనం వ్యాధి చెప్పాను అనుకున్నాం కదా. ఇప్పుడు మనం అందరికీ జనరల్గా జరిగే మనకి సాధా సర్వసాధారణంగా రోజువారీ వచ్చేవి జలుబు, జ్వరం జ్వరం గురించి మాట్లాడుకున్నాం. కానీ తీవ్రమైనటువంటివి ఉన్నాయి మనకి. ఎటువంటివి అంటే క్షయ, అట్లాగే మనకి శరీర రోగాలు, మన చర్మ రోగాలు అనేటువంటి అది చాలా అతి తక్కువ మనకి మెడికేషన్ ఉంది దానికి. అట్లాగే క్యాన్సర్ లాంటి భయంకరమైన రోగాలు కూడా మనకి ఈ యొక్క శరీరాన్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. కానీ మనసును కాదు. మనసులో జరిగేది ఏమిటి? వీటి తాలూకు వచ్చిన సంఘర్షణ కానీ, భయము కానీ, కోపము కానీ, ఇటువంటివన్నీ కూడా మనకి ఈ మనసులో జరుగుతుంటుంది. మనసును ఎప్పుడైతే నిరోధించగలిగామో ఈ యొక్క తాలూకు రోగాల్ని మా మన శరీరానికి వచ్చేటువంటి రుగ్మతల్ని, రోగాల్ని మనము అదుపు చేసుకునే ప్రయత్నము చేస్తాము. ఇది దీని తర్వాత మనం మాట్లాడుకోవాల్సిన విషయం మూడు రకాలు ఉంటుందన్నమాట. ఈ యొక్క బాధ ఏదైతే మన శరీరానికి అంటుతుందో లేదా మనసుకి అంటుతుందో అది ఆది దైక ఆది దైవికము, ఆది భౌతికము, ఆధ్యాత్మికము, మూడు రకాలుగా ఉంటుంది. ఆది దైవిక దైవికము అంటే పుట్టేటప్పుడే వాడికి కాస్త చేయి లోపము, కాలు లోపము, లేకపోతే వినికిడి లోపము ఇట్లాంటి వాళ్ళు వస్తుంటారు అన్నమాట. అది మనం అందుకనే పుణ్యం చేయండి. పుణ్యము చేయటం వల్ల ఏం జరుగుతుంది? పక్కవారు కూడా మనల్ని చక్కగా మంచిగా ఉండమని చెప్పి ఆశీర్వదిస్తారు, మంచి మాటలు మంచి వచనములు పలుకుతారు. అది ఎప్పుడు ఎక్కడ పడుతుంది ఇంప్రెషను? మనకి మనసులో పలుకుతుంది. కాబట్టి ఆది దైవికము ఇక్కడి నుంచి వస్తుంది. ఆధ్య ఆధ్యాత్మికము ఇది కూడా అంతే. మనం సడన్గా వెళ్తూ ఉంటాము, మనం చేయట్లేదు, ఇప్పుడు మంచి కృత్యాలు ఏమీ చేయట్లేదు, మనం రోడ్డు మీద వెళ్తున్నాము, సడన్గా ఏ కుక్క వచ్చి మన కాలు పట్టుకున్నది అనుకోండి, ఎవరు రక్షిస్తారు మనకి? అసలు అటువంటి స్థితే మనకి రానప్పుడు కుక్క వచ్చి మనం పట్టుకుంటుంది లేకపోతే ఇబ్బంది కలుగుతుంది అనే విషయమే లేనప్పుడు మనకి ఎంత ఆనందంగా ఉండొచ్చు. కాబట్టి దానికి సంబంధించినటువంటి విషయాలను మనం ఆది దైవికము అనే విషయంలో మనము చేస్తూ, ఆది ఆధ్యాత్మికము అనే విషయంలో మనము చూసుకుంటూ ఉంటాము. ఆది భౌతిక భౌతికం అనే విషయాన్ని వచ్చేటప్పటికి మనము కావాలని మనము ఈ మనస్సుతో చేసుకున్న విషయాలన్నీ కూడాను ఆది భౌతికానికి వస్తాయి. అటు దుర్మార్గుడు, చెడ్డవాడు అయినప్పటికీ స్నేహం చేస్తాము. అతని యొక్క తాలూకు ఏదైతే చెడ్డతనం ఉందో అది మన మీద పడుతుంది. తద్వారా మనకు కలిగే దుష్ట పరిణామాలు ఏవైతే ఉంటాయో, చెడు పరి పరిణామాలు ఏవైతే ఉంటాయో అది మన ఈ శరీరంతో మనము ఎప్పుడూ కూడా మనము ఫేస్ చేయవలసి వస్తుంది, ఎప్పుడూ ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మన శక్తి సామర్థ్యాలు అందుకు తగు అనుగుణంగా ఉంటే పర్వాలేదు, లేదా ఎప్పుడైతే మనం అనుభవించి తీరాలి అనే విషయం ఉంటే అప్పుడు మనకు శక్తి సామర్థ్యాలు కూడా సరిపోవు మనకి. కాబట్టి ఈ మూడు అంశాలు ఆది దైవికము, ఆది భౌతికము, ఆధ్యాత్మికము, ఈ మూడు రూపంలోనే మనకి ఈ కష్టాలనేవి కానీ లేదా రుగ్మతలు అనేవి కానీ వస్తూ ఉంటాయి. ఇంకొక విషయం కూడా మనం దీంట్లో మాట్లాడుకోవాల్సింది ఉంది. తర్వాత భగవద్గీత ఈ ఆధునిక కాలంలో మనకి ప్రతి ఒక్క విషయానికి కూడా మనకి సమాధానం ఇస్తుందన్నమాట. ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా ఏ కాలంలో చేయాలి, ఏ విధంగా మనము ఈ సమాజంలో ఉండాలి, ఏ విధంగా మనకు సమాజానికి సేవ చేయాలి, ఏ విధంగా మనకు మనము సేవ చేసుకోవాలి. సేవ అంటే మంచి మాటలు అనుకోవాలి, మంచి ఏదైతే సత్కృత్యాలు, సత్కృత్యాలు అంటే మంచి మాట్లాడటము, మంచిగా స్నేహం చేయటము, మంచి పనులు చేయటము, మంచి పనులు, దానము, ధర్మము, ఇవన్నీ కూడా మనకి మనసులో కలిగేటటువంటి ఈ ఇబ్బందులు ఏవైతే ఉంటాయో ఆది దైవికం కానీ ఆది భౌతికం కానీ ఏదైతే ఆది ఆధ్యాత్మికం కానీ ఏవైతే వస్తాయో మనకి వీటన్నిటి నుంచి కూడాను విముక్తి కలుగుతుంది. అట్లాగే కర్మలు కూడా ఉన్నాయి మనకి. కర్మలు అంటే పని చేస్తున్నాము, మనం పని చేస్తున్న దానికి ఏదైతే పని చేస్తున్నామో దానికి ఫలితం అనేది ఉంటుంది. మంచి పని చేసామనుకోండి మంచి ఫలితం వస్తుంది. చె మనము చెడు పని చెడు పని చేసామంటే అటువంటి మనకి ఫలితమే అనేది మనకి ఏర్పడుతుంది. ఆ ఫలితాలు దాని తాలూకు ఆ ఫలితాలు తాలూకు అంశాలు ముందుగా మనం పని చేయబట్టి వచ్చాయి. ఆ ఆ యొక్క పని పని తాలూకు మనకి ఆ విషయాలు, వివరాలు లేదా సూక్ష్మతనం, దాంట్లో ఆ శక్తి సామర్థ్యాలు కూడా మనకి మనసులోనే నిమ నిక్షిప్తమై ఉంటాయి. ఈ కర్మ గురించి మాట్లాడుకుంటే మనకి మూడు రకాలుగా ఉంటాయి: ఆర్జితము, సంచితము, ఆగామికము. ఆర్జితము అంటే మనము ఇప్పుడు కష్టపడి తెచ్చుకున్న కర్మలు అన్నమాట. మంచివి అవనివ్వండి, చెడ్డవి అవనివ్వండి. మంచి చేస్తే మంచి మనకి జరిగే అవకాశం ఉంటుంది, చెడు చేస్తే చెడు ఖచ్చితంగా జరుగుతుంది. అట్లాగే సంచితము. సంచితము అంటే మనకి ఈ మనం అనుకున్నాం కదా, మనస్సులో ఎటువంటి భావాలు అయితే ఉంటాయో ఆ భావాల తాలూకు మనకి ఈ శరీర ప్రవర్తనే ఈ యొక్క ఈ యొక్క శరీరం అన్నమాట. మన యొక్క మాట తీరు కానివ్వండి, మన ప్రవర్తన కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి ఏర్పడుతుంటాయి. సంచిత కర్మలను బట్టి మనకి ఈ శరీరము, మనస్సు అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఈ సంచిత కర్మ కర్మలను బట్టే మనము ప్రవర్తన కానివ్వండి, చెడు పనులు చేస్తున్నామా, చెడు ఆలోచనలు చేస్తున్నామా, లేదా మంచి పనులు చేస్తున్నామా, దైవ దైవ కార్యక్రమాలు చేస్తున్నామా అనేటువంటి విషయాలు మనం ఇది తెలుస్తుందన్నమాట. అట్లా ఆగామి కర్మలు, ఇప్పుడు జీవితం ఇక్కడితో ఆగిపోలేదు కదండి. మనం తెలుసుకున్నంత మాత్రాన ఇక్కడితో ఆగిపోదుగా. మనం కర్మ అంటే మనం అనుకున్నట్లుగా పని పని నిత్యము జరుగుతూనే ఉంటుంది. ప్రతి క్షణము అనుక్షణము శ్వాస తీసుకుంటూనే ఉంటాము, ఆలోచిస్తూనే ఉంటాము. లేదా మన పెద్దవాళ్ళు మనకేమైనా చెప్పచ్చు, లేదా మనంతట మనమే ఏదన్నా పని చేయొచ్చు, చిన్నపిల్లలకు కావాలంటే వాళ్ళకి పని చేయొచ్చు. అది కూడా దాన్ని బట్టి కూడా మనము భవిష్యత్తులో ఎటువంటి రకమైనటువంటి మనకి ఈ యొక్క జీవితము గడపబోతున్నాము, మంచిగా ఉంటుందా, కష్టపడతామా, లేకపోతే ఇబ్బంది కలుగుతాయా అనేటువంటి, లేకపోతే ఆనందంగా ఉంటామా ఆ స్థాయికి వీటికి వెళ్ళేలాగా ఉంటుందా అనేది మనకి ఈ విషయమైన అంశాలన్నీ కూడాను సంచిత కర్మలో మనకి అంటే ఇప్పుడు చేస్తున్న ఇంకా ఇక్కడి నుంచి ఈ క్షణం నుంచి ఈ క్షణం నుంచి ఈ క్షణం నుంచి అని అనుకుంటూ మంచి చేయాలి మంచి చేయాలి అనుకుంటే మనకి తర్వాత ఈ సంచిత కర్మల్లో ఎప్పుడూ కూడా మనకి మనకి ఎప్పుడు కూడా మంచి జరుగుతూ ఉంటుంది. తర్వాత ఈ మనము ముఖ్యమైన అంశాలు మనం మనం యోగాలో నేర్చుకున్నాము. ఇది ఈ ఆధునిక కాలంలో ఈ రుగ్మతల్ని ఏ ఏ విధంగా కాపాడు మనం ఈ రుగ్మతల నుంచి ఏ విధంగా కాపాడుతుంది అనే విషయం గురించి టూకీగా తెలుసుకునే ప్రయత్నము చేద్దాము. ఈ ఆధునిక కాలంలో మన శరీరం నిర్మాణం కూడా తెలిసిందే కదండి. అజ్జి, రక్తము, మాంసము, అస్థి, తర్వాత మే మేధ, శుక్ల, తర్వాత ఈ ఈ సప్తధాతువుల నుంచి కూడా మన ఈ యొక్క శరీరము ఏర్పడింది. వీటిల్లో ఎటువంటి లోపాలు వస్తే ఎటువంటి మనకి అనారో అనారోగ్యాలు, రుగ్మతలు వస్తాయి అనేది తెలుసుకుంటూ మనము చిన్న చిన్నపాటి ఇప్పుడు ఈ ఈ కాలంలో ఉన్నటువంటి చిన్నపాటి రుగ్మతలకి మనము సొల్యూషన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాము, లేదా వాటికి యోగాలో ఉన్న పరిష్కారాలను తెలు తెలుసుకునే ప్రయత్నము మనము చేద్దాము. మొట్టమొదటిగా బీపీ గురించి తెలుసుకుందాము. Blood pressure. Blood pressure అంటే మనకి హార్ట్ పంపించినటువంటి ఈ యొక్క సిస్టోలు, డయాస్టోలు అంటే మనం హార్ట్ ప్రతి మనం కొట్టుకున్నప్పుడల్లా కూడాను ఒకసారి విచ్చుకుంటుంది. విచ్చుకున్నప్పుడు బ్లడ్ అంతా కూడా లోపలికి వెళ్తుంది. ఎప్పుడైతే గట్టిగా ముడుచుకుందో అప్పుడు దాంట్లో ఉన్న రక్తం అంతా కూడా మన శరీర భాగాలన్నిటికీ కూడా ప్రసరిస్తూ ఉంటుంది. ఈ విధమైనటువంటి వాటిని ఈ ఈ ఈ క్రమాన్ని మనము సిస్టోలు, డయాస్టోలుగా ఈ యొక్క ఆధునిక కాలంలో మనం పరిగణిస్తున్నాము. వీటిలో సిస్టోలు, డయాస్టోలు మనం జరుగుతున్నప్పుడు వీటిల్లో ఎటువంటి హెచ్చుతగ్గులు ఉన్నప్పటికీ కూడాను అది బీపీకి దారితీస్తుంది. దీనికి కారణాలు ఎటువంటివి అంటే మనకి నిద్ర, సక్రమైన సక్రమమైనటువంటి ఆహార అలవాటు లేకపోవటము, అట్లాగే మంచి నడవడిక లేకపోవటము. మంచి నడవడిక లేక లేకపోవటము దుష్టాలోచన చేస్తున్నప్పుడు ఆ దుష్ట ప్రభావాలే మన యొక్క శరీరం మీద కూడా పడతాయి. కాబట్టి ఈ యొక్క కారణాలతో మనకి ఈ యొక్క బీపీ అనేది వస్తూ ఉంటుంది. దీనికి ముఖ్యంగా మనకి బాగా ఉపయోగపడేది గోముఖాసనము. యోగాలో ఉన్న పరిష్కారాల్లో గోముఖాసనము. గోముఖాసనము ఎలా చేస్తాము అంటే కాలు రెండు నిటారుగా పెట్టుకుంటాము. ఒక కాలు అంటే కుడి కాలు పైకి లేపి ఆ కాలు కింద నుంచి ఎడమ కాలు లోపలికి పోనిచ్చే ప్రయత్నము చేస్తాము.
తర్వాత ఆ నిటారుగా ఉంచిన కాలు కూడా మనము వేరే వ్యతిరేకమైన దిశలో మడిచి, ఎడం వైపుకు మడిచి చూపిస్తున్న ఈ శిక్షకులు చూపిస్తున్నటువంటి విధంగా పెట్టుకుంటాము. తర్వాత ఒక చెయ్యి పైకి తీసుకెళ్లే ప్రయత్నము చేస్తాము. ఏ కాలైతే కింద ఉందో ఆ యొక్క చేతిని పైకి తీసుకెళ్తాము. కుడి చెయ్యి పైకి తీసుకెళ్తాము ఇక్కడ. తర్వాత వెనకాల కింద నుంచి రెండో చెయ్యి తీసుకువెళ్తాము. తీసుకువెళ్ళి రెండు చేతులను కూడా బంధించి ఉంచుతాము వెనక వైపు నుంచి. ఇది చాలా అద్భుతమైన ఆసనము. మన యొక్క మనసుని శరీరాన్ని కూడా నియంత్రిస్తూ ఉంటుంది. బీపీకి చాలా అద్భుతమైన ఆసనము. చాలా రిలాక్స్. తర్వాత ఆసనము వజ్రాసనము అని చెప్పని అంటాము. దీనికి రెండు కాళ్ళు కూడాను మోకాలి వరకు మడిచి పెట్టుకొని దాని మీద కూర్చునే ప్రయత్నము చేస్తాము. చూడండి, మన యొక్క డెమాన్స్ట్రేటర్ ఎలా అయితే చేస్తున్నారో అలా చేసే ప్రయత్నము. రెండు చేతులు చేతులు తీసుకొచ్చి మోకాల మీద పెట్టుకొని ఆ విధంగా కూర్చుంటాం. తర్వాతి ఈ రెండు ఈ రెండు ఆసనాలు మీరు ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండండి. అట్లాగే తర్వాత ప్రాణాయామాలు మనం చేసుకుంటే చాలా సుఖంగా ఉంటుంది. దీనికి ఒక్కసారి ప్రాణాయామం కూడా చేద్దాము. దీంట్లో వచ్చి నాడీ శుద్ధి ప్రాణాయామం, ఆల్టర్నేటివ్ బ్రీతింగ్ అని చెప్పని అంటాము. ఇది చాలా ప్రాచుర్యంలో ఉంది మనకి ప్రపంచంలో. ఎట్లా అంటే అనులోమ విలోమ ప్రాణాయామం అని చెప్పని మనము దీన్ని ఈ యొక్క కాలంలో పిలుస్తున్నాము. ఒకసారి చేయనైనా ముందుగా చెయ్యి తీసుకొచ్చి నాసికాగ్ర ముద్రలో పెడతాము. కుడి చెయ్యి తీసుకొస్తాము. కుడి చెయ్యి బొటన వేలు తీసుకొచ్చి కుడివైపు ముక్కు రంధ్రం మీద, అట్లాగే కుడివైపు చేతి యొక్క ఉంగరపు వేలుని ఎడమ ఎడమ ముక్కు వైపు మీద పెడతాము. మధ్యలో ఉన్న రెండు వేళ్ళు కూడా భృగుటిన అంటే రెండు కనుబొమ్మల మధ్యలో మనము ఉంచే ప్రయత్నము చేస్తాము. ఇక్కడ చేస్తున్నప్పుడు ఏది ఎటువైపు ముక్కు రంధ్రము మనము ఆడిస్తున్నామో అటువైపు చేతి వేలుని పైకి లేపి శ్వాస తీసుకొని శ్వాస వదిలే ప్రయత్నము చేస్తాము. అట్లాగే ఒకవైపు తీసుకొని మరోవైపు వదిలేస్తూ ఉంటాము. అట్లాగే వదిలేసిన వైపే మళ్ళీ తీసుకొని ముందుగా శ్వాస తీసుకున్న వైపు వదిలేస్తాము. అంటే ఆల్టర్నేటివ్గా ఒకవైపు తీసుకుంటాము, వదిలేస్తాము. ఆ వదిలేసిన వైపు నుంచి తీసుకొని మళ్ళీ ముక్కు శ్వాస తీసుకున్న వైపు నుంచి వదిలేస్తూ ఉంటాము. ముందుగా మనము ఎడం వైపు నుంచి శ్వాస తీసుకొని కుడివైపు నుంచి ఆ యొక్క ఎడమవైపు ఉన్న ముక్కు రంధ్రము మూసి కుడివైపు నుంచి ఆ యొక్క శ్వాసని వదిలిపెడతాము. మళ్ళీ కుడిముక్కు నుంచి నిదానముగా తీసుకుంటూ కుడివైపు ముక్కు ఉన్న ముక్కు రంధ్రము మూసి ఉంచి ఎడమవైపు ఉన్న ముక్కు రంధ్రము తెరచి ఉంచి అందులో నుంచి నిశ్వాస చేస్తాము. ఈ విధంగా ఒక ఐదు సార్లు కానీ పది సార్లు కానీ మన శరీర తీవ్రతను బట్టి, మన శరీరం సహకరించిన దాన్ని బట్టి చేస్తూ ఉంటాం. చూడండి, మన యొక్క డెమాన్స్ట్రేట్ ఎట్లా చేస్తున్నారో ఆ విధంగా మనము చేస్తూ ఉంటాము. దీనికి ఇంకొక అద్భుతమైనటువంటి పరిష్కారం ఏమిటంటే ఓంకార ధ్యానము. దీంట్లో కూడా ఆ, ఏ, ఊ, మా అని ఒకే క్రమంలో ఎంతసేపు మనం పలకగలుగుతామో ఆ, ఏ, ఊ, మా అనే యొక్క అక్షరాల్ని అంతసేపు మనం చేసి మనము చేస్తూ ఉంటే ఈ యొక్క బ్లడ్ ప్రెషర్ అనేది మనకి కంట్రోల్లో ఉంటుంది. ఒకసారి నేను చేసి చూపిస్తాను చూడండి. ప్రథమంగా దీర్ఘశ్వాస తీసుకుంటాము. దీర్ఘశ్వాస తీసుకుని బిగబట్టి చక్కగా ఈ యొక్క ఆ, ఏ, ఊ, మా అనేవి చేసే ప్రయత్నం చేస్తాం. ఎంత దీర్ఘంగా చేస్తే అంత మనకి శరీరంలో ఈ ఈ యొక్క రుగ్మతలు మనకి తగ్గించే అవకాశం ఉంటుంది మనకి. ఒక్కసారి చూడండి, దీర్ఘశ్వాస తీసుకుంటున్నాను. ఆ, ఏ, ఊ. ఆ విధంగా దీర్ఘంగా మనం పలికేలాగా ప్రయత్నం చేస్తూ ఉంటాము. చేస్తూ ఉంటే కూడా మనకి ఈ యొక్క బీపీ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఇంకొక ప్రప్రథమైన సూచన చేస్తున్నానండి. ఈ యొక్క యోగా ప్రారంభం చేసే ముందే మీరు ఒక డాక్టర్ని, జనరల్ ఫిజిషియన్ని కన్సల్ట్ చేసి, ఎంబీబీఎస్ డాక్టర్ కానీ ఎండీ కానివ్వండి, మీరు కన్సల్ట్ చేసి వారి యొక్క అనుమతి తీసుకుని మీ యొక్క శరీరము, మనస్సు దీనికి అనుగుణంగా ఉంది అని ఆయన సర్టిఫికేట్ ఇచ్చినప్పుడు మాత్రమే ఇది చేసే ప్రయత్నం చేయండి. అట్లాగే రెండొక సూచన, ఒక తర్ఫీదు పొందిన శిక్షకుని వద్ద మీరు శిక్షణ పొందితే కనుక ఒకవేళ తప్పు పొరపాట్లైనా దొ దొరలచ్చు, సహజం, ఇది మానవ సహజం, తప్పులు దొరలటం అనేది. కాబట్టి అటువంటివి ఏమైనా ఉన్నా సరిచేసే అవకాశం అక్కడికక్కడే లభిస్తుంది. కాబట్టి మీరు భవిష్యత్తులో అదే మళ్ళీ చేస్తున్నప్పుడు తప్పులు చేయకుండా ఉండే ప్రయత్నము చేసుకోవచ్చును. క్రమం ఎట్లా వచ్చింది ఈ అంశాలన్నీ కవర్ చేస్తూ చూస్తూ ఈ ఆధునిక కాలంలో మనకి యోగా అనేది ఎటువంటి సమస్యలకి ఎటువంటి పరిష్కారాలు ఇస్తుంది అనేది కూడా మనము ఈ యొక్క వీడియోలో మనం గమనించాము. ధన్యవాదాలు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి దూరదర్శన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.